శభాష్సంజీవి ధారావాహిక చివరి భాగం. రచన ఓట్ర ప్రకాష్రావు. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ: గుడ్డిగోలా బ్రాండ్ కూల్ డ్రింక్ తాగడం వల్ల వచ్చే నష్టం గురించి స్కూల్లో ఒక ఎక్స్పెరిమెంట్ చేసి నిరూపిస్తాడు 9వ తరగతి స్టూడెంట్ సంజీవి. దాంతో సంజీవి మీద పగ పెంచుకుంటారు వ్యాపారి జిడ్డు, డీలర్ చెండు. వార్డెన్ విశ్వనాథాన్ని లోబర్చుకుని సంజీవి మీద దొంగతనం నేరం మోపి ఆ బాధలో ఉన్న అతన్ని కిడ్నాప్ చేస్తారు. అక్కడ బాలు అనే కుర్రాడు పరిచయమవుతాడు సంజీవికి. సంజీవి కిడ్నాప్ అయినట్లు గ్రహిస్తాడు హెడ్మాస్టర్ వెంకట్రమణ. సంజీవి దయ్యమై వచ్చినట్లు వార్డెన్ విశ్వనాథాన్ని భయపెడతారు విద్యార్థులు. పోలీస్ స్టేషన్కి వెళ్ళి నిజం ఒప్పుకోవాలనుకుంటాడు విశ్వనాథం. తమను బంధించిన చోటు నుండి తప్పించుకునే ప్రయత్నాలు ప్రారంభిస్తారు బాలు, సంజీవి. పిల్లల మంచితనం చూసి వాళ్లను వదిలివేస్తారు చండుడి అనుచరులు. హెడ్మాస్టర్తో కలిసి పోలీస్ స్టేషన్కి వెళ్తారు సంజీవి, బాలు. బాలు పేరెంట్స్తో ఫోన్లో మాట్లాడతాడు. హానికరమైన పానీయాలకి వ్యతిరేకంగా తన పోరాటాన్ని ఉధృతం చేస్తాడు సంజీవి. గుడ్డిగోళ అధినేత కాలకేయుల్లో మార్పు వస్తుంది. ఇక శభాష్సంజీవి ధారావాహిక చివరి భాగం వినండి. తమ కుర్చీలో కూర్చున్నాక నువ్వు ఏమడుగుతావో అడుగు my dear Sanjeevi అంటూ ఆంగ్లంలో అన్నాడు కాలకేయుడు. ఆ మాటలను తెలుగులో అనువదించి సంజీవికి చెప్పాడు వెంకట్రమణ. అతను చెప్పిన మాటలు సంజీవికి అర్థమైనా లైవ్ టెలికాస్ట్లో చాలామంది చూస్తూ ఉంటారు. అందుకే ప్రతి వాక్యము అటు తెలుగులో ఇటు ఆంగ్లంలో అనువదించవలసి వచ్చింది. సార్, మీరు ఎంతటి గొప్ప ధనవంతులో మాకు తెలుసు. మీరు ఇంత దూరం ఇక్కడికి వచ్చి నాతో మాట్లాడడం ఆశ్చర్యం కలిగింది అన్నాడు సంజీవి. అనువాదకుడిగా పనిచేస్తున్న వెంకటరమణ సంజీవి చెప్పిన మాటల్ని ఆంగ్లంలోకి అనువదించాడు. ఇంతవరకు నేను ఒక పెద్ద వ్యాపారవేత్తను. ఇంతవరకు ఎంతోమందిని పిలిపించి మాట్లాడడం, అలా వీలు కాకుంటే వీడియో కాన్ఫరెన్స్లో మాట్లాడడం జరిగేది. నీ గురించి విన్నాను. సమాజంపై ఎవరికీ లేని శ్రద్ధ నీలో కలగడం నన్ను ఆలోచింపజేసింది. నేనిప్పుడు పెద్ద వ్యాపారవేత్తగా రాలేదు. నేను మామూలు మనిషిలా ఒక మంచి బాలుణ్ణి చూడ్డానికి వచ్చాను. మీరు ఈ కంపెనీ ప్రారంభించడానికి ముందు ఏం చేసేవారు సార్? అడిగాడు సంజీవి. నేను ఒకప్పుడు సాధారణ కుటుంబానికి చెందినవాణ్ణి. ఈ దేశంలో అతి తక్కువ మూలధనంతో ఆ కంపెనీ స్థాపించాను. ప్రజలు ఈ పానీయం వైపు ఎక్కువ ఆసక్తి చూపించడం నాకే ఆశ్చర్యం కలిగింది. అంచెలంచెలుగా నేను అభివృద్ధి చెందాను. ఇప్పుడు కోటీశ్వర్ల జాబితాలో నా పేరు ఉంది.
చెప్పాడాయన. గుడ్డిగోళ పానీయం ఎవరు కనిపెట్టారు సార్? అడిగాడు సంజీవి. గుడ్డిగోళ పానీయం ఈ దేశం వారు కనిపెట్టలేదు, వేరే దేశంలో తయారైంది. ఆ దేశంలో బాగా వ్యాపారం జరగడం వల్ల క్రమక్రమంగా ఇతర దేశాల్లో బాగా వ్యాపారం వృద్ధి చెందింది. గుడ్డిగోళ పానీయం ఎక్కువగా చదువుకున్నవారు, విద్యార్థులు, యువకులు ఇష్టపడుతున్నారు. ఇందులో రహస్యం ఏమిటి సార్? అడిగాడు సంజీవి. చదువుకున్న వారికి జ్ఞానం, అవగాహన పెరుగుతుందంటారు. కానీ చదువు పెరిగింది, కానీ వారిలో అవగాహన లోపించింది. అవగాహన లోపించిన ఆ చదువుకున్న వారు ఈ పానీయం కొని తాగుతున్నారు. అదే మా వ్యాపారానికి రహస్యం అన్నాడు కాలకేయుడు. గుడ్డిగోళ అని పేరు ఎందుకు పెట్టారు సార్? గుడ్డిగోళ పేరు మన దేశంలో పెట్టిన పేరు కాదు. ఆ దేశంలో ఆ పేరుకు అధిక శక్తి అన్న అర్థం వస్తుంది. గుడ్డి అంటే బ్లైండ్ అన్న ఆంగ్ల పదానికి అర్థమని ఈ మధ్యనే తెలిసింది. పానీయానికి నిజమైన పేరు తెలుగు రాష్ట్రాల్లో ఉంది అని అనుకున్నాను. అవగాహన లేని గుడ్డివారు తాగే గుడ్డిగోల అందరినీ గుడ్డివారిని చేసి తాగిస్తోంది. చివరకు వారి జీవితాలకు గుడ్డితనం ప్రసాదిస్తుంది అన్నాడు కాలకేయుడు. Centre for science and environment వారు పరిశోధించి ఎన్ని హెచ్చరికలు చేసినా విద్యార్థులు, యువకులు అవగాహన లేకుండా ఉపయోగిస్తున్నారు. ప్రభుత్వం, మంత్రులు ఏం చేస్తున్నారు సార్? సంజీవి, కష్టమైన ప్రశ్న వేశావు. దీనికి సమాధానం చెప్పాలంటే చాలా ఉంది. మా పానీయం మాత్రమే జంక్ ఫుడ్లో వస్తుందనుకుంటున్నావా? మా పానీయంతో పాటు ఎన్నో చిరుతిండ్లు ఈ జాబితాలోకి వస్తాయి. అవగాహన లోపం వల్ల వ్యాపారం బాగా సాగుతోంది. ఇక ప్రభుత్వం, మంత్రులు ఏమీ చేయలేదని చెబితే నేను అంగీకరించను. పురుషుల్లో పుణ్యపురుషులు ఉన్నట్లు మంత్రుల్లో కొంతమంది పుణ్య మంత్రులు ఉన్నారు. ఈ మంత్రిగారు ఇంతకాలం నాకు శత్రువుగా ఉన్నారు. ఎలాగైనా గుడ్డిగోళ పానీయాన్ని తయారు చేయడం నిలిపివేయాలని ప్రయత్నించారు. కానీ పాపం ఆయన వల్ల కాలేదు. అతను నాకిప్పుడు స్నేహితుడుగా నాకు చేయిచ్చాడు. ఎందుకంటే నేను చెప్పడం కన్నా నీ ప్రశ్నకు సమాధానం ఆయన చెబితే బాగుంటుంది అన్నాడు కాలకేయుడు. నా ప్రియమైన సంజీవి, గుడ్డిగోళ పానీయం మన దేశంలో మూసివేయాలని మొదట్నుంచి గొడవ చేస్తున్న మంత్రిని నాకు ఆయన శత్రువు, ఆయనకు నేను శత్రువు. 15 రోజుల క్రితం ఆయన తన నిర్ణయం చెప్పగానే ఆయనలోని మార్పుకు చేతులెత్తి నమస్కరించాను. ఇప్పుడు మంత్రుల్లో, పరిపాలనాధికారుల్లో మార్పు వచ్చింది. విషతుల్యమైన జంక్ ఫుడ్, కల్తీ ఆహారం వ్యాపారం చేసేవారికి కఠినమైన శిక్షలు తీసుకుని వచ్చే చట్టం త్వరలోనే వస్తుంది. అందుకు కారణం నీవు. ఆ గొప్ప నటుడిపై చేసిన పోరాటం మాలో ఆలోచింపజేసింది. ఆ నటుడు ఒక అడుగు దిగి క్షమాపణ కోరుకోవడంతో మాలోనూ ఆలోచనలు మొదలయ్యాయి. ఈ దేశాన్ని కాపాడవలసిన బాధ్యత మీ తరంలోనే ఉంది అంటూ కూర్చున్నాడు కేంద్ర మంత్రి. సార్, నన్ను కిడ్నాప్ చేసి మీ కంపెనీ తయారు చేసే ఒక చిన్న కంపెనీలో బంధించారు. అక్కడ గుడ్డిగోర పానీయంలో మత్తుమందు కలపడం చూశాను. దీనిపై మీ సమాధానం సార్?
జంక్ ఫుడ్ విషతుల్యమైందని సిఎస్సి లాంటి ప్రభుత్వ సంస్థలు ఎన్నడో చెప్పాయి. ప్రజలు, అధికారులు పట్టించుకోలేదు. చిన్న వ్యాపారస్తులకు ఇది ఒక అవకాశంగా తీసుకున్నారు. కల్తీ వ్యాపారం వల్ల ఎవరు చనిపోయినా పట్టించుకోవడం లేదు. కొన్ని చోట్ల వేరే కారణాలు చూపుతున్నారు. ప్రస్తుతం ఇలాగే జంక్ ఫుడ్లో బిస్కెట్స్, చాక్లెట్స్ వాటిల్లో మత్తుమందు కలుపుతూ విద్యార్థుల్ని, యువకుల్ని మత్తులో దింపుతూ వారి జీవితాల్ని నాశనం చేస్తున్నారు. మా నీడన ఉంటున్న చండుడు లాంటి గుంటనక్క మాకు తెలియకుండా డబ్బు కోసం ఇదే గుడ్డిగోళలో మత్తుమందు కలుపుతూ విద్యార్థులకు అందేలా చేస్తూ వారి భవిష్యత్తు చీకటిమయం చేస్తున్నాడు. చండుడు చేసిన దుర్మార్గమైన పని వల్ల మత్తు పానీయం తాగి ఈ జిల్లాలోని స్టార్ హోటల్లో ముగ్గురు విద్యార్థులు మరణించారు. అందుకు సాక్షిగా ఉన్న బాలును కిడ్నాప్ చేశారు. చండుడు తన దొంగ వ్యాపారం కోసం నిన్ను కిడ్నాప్ చేసిన సంగతి నీవు తప్పించుకుని వచ్చాక తెలిసింది. ఆ చండుడు ఇప్పుడు ఎక్కడున్నాడు సార్? నీవడిగిన ప్రశ్నకు మంత్రిగారే సమాధానం చెబుతారు అన్నాడు కాలకేయుడు. ఈ జిల్లాకు టోకు వ్యాపారస్తుడిగా ప్రవేశించిన చంద్రుడు ఆ పానీయంలో మత్తుమందు కలుపుతూ ఎన్నో కోట్లు సంపాదించిన సంగతి నీవు బాలు కలిసి వాడి గుట్టును రట్టు చేశాక తెలిసింది. పోలీసులు వాడి మీద చర్య తీసుకుంటున్నారని తెలుసుకుని ఆస్తిని, భార్యాబిడ్డల్ని వదిలి దొంగచాటుగా ఈ దేశం వదిలి పారిపోయాడు. నిన్నటి రోజున ఆ చంద్రుడు వేరే ఒక దేశంలో ఉన్నట్లు విజిలెన్స్ ద్వారా మాకు సమాచారం వచ్చింది. బాలు ఇచ్చిన ఫిర్యాదు వల్ల హోటల్లో ముగ్గురి మరణానికి చంద్రుడు తయారు చేసిన గుడ్డిగోళ కారణమంటూ కేసు నమోదు చేసుకున్నారు. చంద్రుడిని మన దేశానికి తీసుకుని రావడానికి ప్రయత్నం చేస్తున్నాం. వాడి కోసం ఒక బృందం ఏర్పాటు చేశాం. ఆ బృందంతో వేరే విధంగా ప్రయత్నం చేస్తే బాగుంటుంది అని నేను అనుకుంటున్నాను సార్ అన్నాడు సంజీవి. వేరే విధంగానా, ఎలా అంటూ ఆశ్చర్యంగా సంజీవ్ వైపు చూశాడు మంత్రి. చంద్రుడు విదేశానికి దొంగ పత్రాలతో వెళ్ళడానికి ఎవరు సహకరించారో ఆ బృందం ద్వారా కనుక్కొని వారికి చాలా కఠినమైన శిక్ష విధించండి సార్. మన దేశంలో చంద్రుడు లాంటి దొంగలు విదేశాలకు పారిపోవడానికి కొంతమంది బాగా సహకరిస్తున్నారు అన్నాడు. మంత్రి ఒకసారిగా శభాష్ అంటూ చేతులతో చప్పట్లు కొట్టాడు. సంజీవి, నీవు చెప్పింది మంచి ఆలోచన. రేపే ఆ చంద్రుడు వెళ్ళడానికి సహకరించిన వ్యక్తులను పట్టుకోవడానికి ప్రత్యేక బృందం ఏర్పాటు చేస్తాను. ఆ చంద్రుడు ఎప్పుడు వస్తాడో చెప్పలేను, కానీ వాడు వెళ్ళడానికి సహకరించిన వ్యక్తులకు తొందరలో కఠినమైన శిక్ష విధించేలా చేస్తాను. 9వ తరగతి చదువుతున్న నీలో ఇన్ని ఆలోచనలు ఎలా వస్తున్నాయి అన్నాడు మంత్రి.
ఆదివారం పోరాటం జరుపుతున్న సమయాన దేశంలో జరుగుతున్న అన్యాయాల గురించి, వాటికై తీసుకునవలసిన మార్గాల గురించి చర్చించడం వల్ల తెలిసింది సార్ అన్నాడు సంజీవి. శభాష్ అంటూ మరోసారి చేతులు తట్టాడు మంత్రి. సార్, ఇక మీదట గుడ్డిగోళ పానీయాన్ని తయారు చేయడం నిలిపివేస్తారా? కాలకేయుడి వైపు చూస్తూ అడిగాడు సంజీవి. ఎట్టి పరిస్థితుల్లోనూ నిలపను అన్నాడు కాలకేయుడు. సార్, సార్, మీరిక్కడికి వచ్చి మీరు ఆ కంపెనీ మూసివేస్తారు అని అందరూ ఊహించుకున్నారు. ఎందుకు మూసివేయాలి సంజీవి? అది ఒక విషతుల్యమైన. అవును, విషతుల్యమైన పానీయం అని అంగీకరిస్తున్నాను. నేను అలాగే తయారు చేయలేను, ఎందుకంటే ఇప్పుడు మంత్రుల్లో మార్పు వచ్చింది. త్వరలో కంపెనీ మూయడానికి అవకాశం ఉంది. అదొక మంచి పానీయంగా తయారు చేయడానికి ప్రభుత్వానికి మంత్రులకు అభ్యంతరం ఉండదుగా. అందరూ మెచ్చుకునేలా ఆరోగ్యవంతమైన పానీయం తయారు చేస్తాను. సిఎస్సి సంస్థ పరిశోధించి ఆ పానీయం ఆరోగ్యకరమైంది అని ప్రకటించాక ఆ పానీయం మార్కెట్లోకి వస్తుంది చెప్పాడు కాలకేయుడు. సంజీవి రెండు చేతులు జోడించి నమస్కరిస్తూ, మీరు చాలా గొప్ప మనస్సు కలవారు సార్ అన్నాడు. ఇంతవరకు నీవు ప్రశ్నలు వేశావు, ఇక నన్ను కొన్ని ప్రశ్నలు వేయమంటావా సంజీవి? అడిగాడు కాలకేయుడు. అడగండి సార్ అన్నాడు సంజీవి. నేను ఒక్కరి దాహం తీర్చలేని సముద్రం నీటిలాంటి ధనవంతుణ్ణి, కానీ నీవు బావినీరు లాంటి వాడివి, అందరి దాహం తీర్చే గుణవంతుడివి. నేను అలా మారాలనుకుంటున్నాను. మానవత్వం లేని ధనవంతుడిగా నడుచుకున్నాను. ఇకపై మానవత్వం ఉన్న గుణవంతుడిగా అనడం కన్నా నీలాగా నడుచుకొని దలుచుకున్నాను సంజీవి అన్నాడు. ఒక్కసారిగా అంతగా పొగడగానే ఏం సమాధానం చెప్పాలో అర్థం కాలేదు. సార్ అన్నాడు సంజీవి. శరీరానికి మరణం ఒక్కసారి వస్తుంది. మా జీవితం ఎలా ఉందో తెలుసా? పేరుకు పెద్ద కోటీశ్వరుణ్ణి కావచ్చు, కానీ తప్పు చేసిన ప్రతిసారి మరణం, అశాంతి చూస్తున్నాం. నాలో మార్పు కలగడానికి కారణం మా అబ్బాయి. మీ అబ్బాయా? అవును, గుడ్డిగోళ పానీయం ప్రకటనలో నటించిన ఆ హీరో మీద నీవు పోరాటం చేస్తున్నప్పుడు ఆ వార్తను చదివిన మా అబ్బాయి నిన్ను శభాష్ సంజీవి అంటూ మెచ్చుకున్నాడు. నాన్న, ఒక చిన్న పిల్లవాడు నిజాన్ని నిర్భయంగా చెప్పాడు. ఎందరో అతన్ని శభాష్ సంజీవి అంటూ పొగుడుతున్నారు. ఆ పానీయంలో ఆరోగ్యానికి హాని కలిగించే వాటిని తొలగించి మంచి ఆరోగ్యం కలిగించే పానీయం తయారు చేయండి నాన్న అంటూ వేడుకున్నాడు. మీరేం చెప్పారు సార్? వెంటనే అంగీకరించాను. సిఎస్సి లాంటి సంస్థలు ఎన్నో చెప్పినా అంగీకరించలేదు. మీ మనస్సాక్షికి అదొక విషతుల్యమని తెలిసినా మీరు అంగీకరించలేదు. ఇప్పుడు మీ అబ్బాయి చెప్పగానే ఎలా అంగీకరించారు సార్?
మా అబ్బాయి విదేశంలో ఒక పెద్ద ఆసుపత్రిలో చివరి రోజులు గడుపుతున్నాడు. వాడు కోరిన కోరికలు రెండే రెండు. మొదటి కోరిక, గుడ్డిగోర పానీయం ఒక ఆరోగ్యమైన పానీయంలా అందరూ అంటే శాస్త్రీయంగా మెచ్చుకునేలా తయారు చేయమన్నాడు అంటూ మౌనం వహించాడు. రెండవ కోరిక ఏమిటి సార్? అది నీ చేతుల్లో ఉంది అంటూ సంజీవ్ వైపు చూశాడు. నా చేతుల్లోనా సార్? అనుమానంగా కాలకేయుడి వైపు చూశాడు. మా అబ్బాయి రెండవ కోరికగా ఏం చెప్పాడంటే, నాన్న, మా తరం వారు ఇలా అవగాహన లేకుండా ఉండడం ఈ ఆసుపత్రికి వచ్చాక గుర్తించాను. నేను జంక్ ఫుడ్ తిని తిని ఆరోగ్యం పూర్తిగా నాశనం చేసుకుని చివరి దశకు వచ్చాను. మీరు ఆ సంజీవిని దత్తత తీసుకుని నా స్థానంలో ఉంచండి. సంజీవిలో గొప్ప గుణం ఉంది. వాటిని అందరూ శభాష్ సంజీవి అని అంటున్నారు అన్నాడు. నీవు అంగీకరిస్తే నేను నిన్ను ఇప్పుడే నా కొడుగ్గా దత్తత తీసుకుంటాను. సంజీవి, ఈరోజే ఇదే హెలికాప్టర్లో వెళ్ళిపోదాం అన్నాడు కాలకేయుడు. కాలకేయుడు చెప్పిన మాటల్ని తెలుగులోనికి అనువాదం చేసిన తర్వాత సంజీవిని ఎత్తుకుని వెళ్ళి కాలకేయుని ఒడిలో కూర్చోబెట్టి శభాష్ సంజీవి అన్నాడు వెంకటరమణ. సమాప్తం. శభాష్ సంజీవి ధారావాహికను ఆదరించిన పాఠకులకు manatelugukathalu.com తరఫున, రచయిత శ్రీ OtraPrakashRao గారి తరఫున మా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం manatelugukathaludotcom visit చేయండి. Thank you.
మీరు మెచ్చే చక్కటి తెలుగు కథలను స్పష్టమైన ఉచ్చారణతో, వినాలనిపించే గాత్రంతో manatelugukathalu.com వారి యూట్యూబ్ ఛానల్లో పూర్తి ఉచితంగా వినండి, చూడండి. manatelugukathalu.com వారి యూట్యూబ్ ఛానల్ను ఈరోజే ఉచితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎంపిక చేసిన చక్కటి కథలను వీణుల విందుగా వినండి. వందల కొద్దీ మంచి కథలను రచయితల వారీగా పొందుపరిచాము. మరుగున పడుతున్న తెలుగు కథలను మీ ముందుకు తెస్తున్న మా ప్రయత్నానికి సహకరించండి. ధన్యవాదాలు.